హలో అండి, నమస్తే. Welcome to Bhavani garden. ఈరోజు అయితే హార్వెస్ట్లు ఎక్కువే ఉన్నాయండి. డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి. రెండు వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి ఇడ్లీ కుక్కర్లోని వంకాయలు మళ్ళీ వచ్చేసాయి. లాస్ట్ టైం హార్వెస్ట్ చేసాం కదా, చిన్నవి కూడా ఇంకా ముదిరిపోయి కట్ చేసేద్దాం. ఇదిగోండి స్కూల్ బ్యాగ్లోని ఇవి ఏ కలర్ అనుకున్నాం కదా, వైట్ కాదండి, నీలం కలర్ వచ్చింది. బాగుంటాయి ఇవి కూడా వంకాయలు. ఇదిగోండి స్వీట్ లైమ్ కుండి ఇక్కడ పెట్టేసానండి. అటువైపు ఉండేది కదా, ఇటువైపు పెట్టేసాను. బెండకాయలు అయితే ఎన్ని కాసాయండి, వీడియో తీయడానికి అవ్వలేదు కానీ చాలా ఎక్కువ కాసాయి. దగ్గర పదో పదిహేను కాసాయండి. కవర్లో పెట్టుకున్నాం కదా, పాలిథిన్ కవర్లోని. ఇంకెక్కడ కూడా ఉన్నాయి వంకాయలు. ఈ ఫైవ్ లీటర్స్ ఆయిల్ టిన్లోనండి. ఆయిల్ టిన్ ఇదిగో ఇక్కడ ఉంది, రెండు అయితే ఉన్నాయి. స్కూల్ బ్యాగ్లో పెట్టాం కదండి వంగ మొక్క, ఇంకా అది కాపు అయితే పూత రావట్లేదు, ఇంకానా చూడాలి. ఇదిగోండి గ్రో బ్యాగ్లో కూడా ఉంది. ఇవి వైట్ వంకాయలే. ఈ గ్రో బ్యాగ్లోని స్వీట్ పొటాటో ముక్కలు వేస్తాం కదండి, అటు ఇటు కట్ చేసేస్తాం కదా ఉడకబెట్టుకునేటప్పుడు, అది పడినట్టు ఉంది, వచ్చిందండి, చూపిస్తాను. ఇదిగోండి నిన్నైతే వచ్చాయి గ్రో బ్యాగ్లోని. ఇంకా ఉన్నాయి ఇగో అక్కడ ఎక్కువ వచ్చేలా ఉన్నాయి వంకాయలు. ఇదిగోండి స్వీట్ పొటాటో మొక్క వస్తుంది ఇంట్లోని, చాలా చిన్నది, కట్ చేస్తాం కదా అటు ఇటును, పైన ఇలా వచ్చిందండి మొక్క. కొంచెం అడుక్కల్లా పెట్టేసి మొక్క బాగా ఊరుతుంది, అడుక్కల్లా పెడదాం లోపలికల్లా. ఇది వరకు మనకి స్వీట్ పొటాటోస్ కూడా పండేయండి. పాలకూర కూడా ఉంది, కొయ్యాలి, తర్వాత కొద్దాం. ఫస్ట్ వంకాయలు కట్ చేసేద్దాము. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇంకా చాలావే కట్ చేస్తానండి, పండిపోతున్నాయి అనేసి. వంకాయలు వంకాయలు కాదు, తోటకూర పాలకూర అన్నీ హార్వెస్ట్ చేస్తాను, వీడియో తీయలేదన్నమాట. ఇదిగోండి ఇక్కడ విత్తనం కూడా ఉంది. మనకి విత్తనాలు ఉంచుకోవాలంటే ఇలా బాగా పండిపోయే వరకు ఉంచుకోవాలండి. ఇది విత్తనాలు వేసేస్తాను, కట్ చేసి వేరే కుండీలో వేస్తాను. చాలామంది అడుగుతున్నారు విత్తనాలు, వాళ్ళకు కూడా ఇవ్వ ఇవ్వాలి. ఇక్కడ పెడదాం అందరి కుండీలో. ఇదిగోండి ఫైవ్ లీటర్స్ ఆయిల్ టిన్, ఇందులో కూడా వచ్చాయి వంకాయలు, చిన్న సైజు వచ్చాయి. ఇక్కడ బీరకాయలు ఉన్నాయండి, ఈసారి బీరకాయలు కోసుకుందాము. లాస్ట్లోని డ్రాగన్ ఫ్రూట్ కట్ చేద్దాం. ఫ్రూట్స్ ఫ్రూట్ కాదండి, డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఎక్కువ వచ్చాయి ఈరోజు, కట్ చేద్దాం అవి కూడా. వర్షాలు పడలేదు కానండి, లేకపోతే ఇంకా బాగా వచ్చును మనకి. ఇక్కడ ఒక వంకాయ ఉంది. దానిమ్మ మొక్క చూపిస్తాను రండి, ఎన్ని ఎక్కువ వచ్చాయి చూడండి మళ్ళీ పోతని. ఇది కంటిన్యూ అలా పూసేటట్టు ఉంది, కాకపోతే ఒక త్రీ మంత్స్ రెస్ట్ తీసుకుంది, మళ్ళీ వచ్చేయండి. ఎన్ని కాయలు ఎంత పోతుంది చూడండి, కాయలు కూడా ఉన్నాయి. దీని సీక్రెట్ ఏంటంటే మస్టర్డ్ కేక్ అండి. మస్టర్డ్ కేకు ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు నూనె తీసిన తర్వాత వస్తుంది కదా వేస్ట్, తెలగపిండి అంటాం మేము. ఆన్లైన్లో బుక్ చేశాను అదైతే. ఇక్కడ నువ్వులు తెలగపిండి, తర్వాత పల్లీలు తెలగపిండి ఒకటి తీసుకున్నానండి. మొత్తం ఈ మూడు కలిపి ఇక వాటర్లోని నానబెట్టాను. ఒక త్రీ డేస్ నానబెడతానండి, త్రీ డేస్ ఫైవ్ డేస్ అలా నానబెడతాను. నానబెట్టేసి మొక్కలన్నిటికీ బకెట్లో వేసుకొని ఒక లీటర్కి ఒక ఐదు లీటర్లు అలా ఇచ్చుకొని మొక్కలన్నిటికీ ఇస్తాను. దీని సీక్రెట్ అదే. కానీ మస్టర్డ్ కేక్ బాగా పనిచేస్తుంది నాకు, నేను అదే బాగా పనిచేస్తుంది అనుకుంటున్నాను. ఇదిగోండి గోంగూర బయట తీసుకొని వేర్లతో ఇలా గుచ్చాను. మంచి ఎండలు అప్పుడు వస్తుంది రాదా అనుకున్నాను, కానీ చిగురు పెట్టుకొని వస్తున్నాయి.
కర్బూజా ఒకటి కట్ చేస్తామండి, ఇది రెండోది. ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా. ఇది తినే దోశ అండి. ఏటో అనుకున్నాం కదా, తింటాం కదా, పంచదార వేసుకొని తింటారు. ఇది బాగా పండిపోయి ఉంటుంది, బాగుంటుంది. చిన్నది అయిపోయింది, ఇంకా వెనక్కి వెళ్ళాము. ఓకేనా? డ్రాగన్ ఫ్రూట్స్ అయితే కట్ చేద్దామండి. పెద్ద టాస్కే, ఆ కిందకి ఒకటి వెళ్ళిపోయింది. ఇవి అయితే సైజు చిన్నదే వచ్చిందండి. ఆ కిందకు వచ్చాయి కదా రెండు, అవి బాగా వచ్చాయి. కుండి పడిపోయింది. నల్ల చీమలు పట్టేసేయండి. దీనికి కూడా వదలలేదు మిల్లీ బగ్స్, దానికి పట్టే మిల్లీ బగ్స్కి వస్తాయి నల్ల చీమలు. సైజు బాగా వచ్చింది, బాల్ లాగా ఎంత బాగుంది చూడండి. భలే హ్యాపీ అనిపిస్తుంది ఇలా పండించుకొని తింటే. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. చాలా ఈ పువ్వులు కట్ చేయకపోతేనే బాగా వస్తున్నాయండి సైజు. ఇది సైజు బాగా వచ్చింది, చాలా పెద్దది ఉందండి, బాగా వచ్చింది ఇది. మొత్తం మూడైతే వచ్చాయండి. ఈ మూడు కాయలతోని పది కాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం మనం. ఇంత చిన్న కుండీలోని సంవత్సరంన్నరకే మనం స్టెమ్ తెచ్చుకొని పెట్టుకొని సంవత్సరంన్నరకే పండించుకున్నామండి పది కాయలు అయితే. ఎంత బాగా వచ్చాయో చూసారా. ఇంకా పన్నెండు కాయలు వచ్చినాయి కానండి. నేను రెండు స్టెమ్లు అయితే కట్ చేసి నేను ఒకటి వేసాను కదా, నేను వేసిన తర్వాత చిన్న పువ్వు వచ్చింది. అదే మనం చెట్టుగా ఉండేలా ఉంటే ఆ కొమ్మకు కూడా కాయ వచ్చును. నేను వేరే వాళ్ళకి ఒక కొమ్మ ఇచ్చానండి. మనకి ఈ కొమ్మ ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి వాళ్ళు కొమ్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు కదండి, రెండు సంవత్సరాలైనా కాయలు రాలేదని మొత్తం పీకి పడేశారండి. ఇంకా బాగా వస్తున్నాయి మనకి, సంవత్సరంన్నరకి మీ దగ్గర నుంచి తెచ్చి సంవత్సరంన్నర అవుతుంది, వేసుకోండి కొమ్మ అనేసి నేను కొమ్మ ఇచ్చాను వాళ్ళకి. వాళ్ళకి పువ్వు వచ్చిందంట, అలాగే రాలిపోయిందంట. అదే ఆ కొమ్మ దీని కుండీలో ఉంటే మనకి ఇంకో రెండు కాయలు పన్నెండు కాయలు ఎక్స్ట్రా వచ్చిన మొత్తానికి. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా పండించుకుందామండి. చూసారా ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. మీరు అసలు మేడ మీద పళ్ళు ఫ్రూట్స్ పండించడం ఏంటి నాకు అదే అర్థం కాదు. ఒక్కొక్కసారి అయితే భలే అనిపిస్తుంది. వాళ్ళు కట్టేస్తాయి. ఓకే అండి, ఇంకైతే అయిపోయి ఇంకా పాలకూర ఉంది, హార్వెస్ట్ చేద్దామండి. చాలా ఎక్కువ ఉంది పాలకూర అయితే, ప్లేట్ సరిపోదు. ఇదిగోండి సూట్ కేసులో తెచ్చి ఇంట్లో వేసాను కదండి. ఆకులు ఎంత పెద్ద వచ్చాయి చూసారా, చాలా పెద్ద ఆకులు వచ్చాయి. ఇదిగోండి సూట్ కేసు కంపోస్ట్ నింపుకుంటున్నామని అందులో పాలకూర తెచ్చి వేస్తాను. ఇందులోనే బాగానే వచ్చింది, ఇంత వచ్చింది. అందరూ అంటున్నారు పాలకూర ఏం సరిపోద్ది మీకని. చూద్దాం, మొత్తం హార్వెస్ట్ చేస్తే ఇప్పుడు పప్పులోకి సరిపోద్ది లేదు మీకే చూపిస్తాను. ఇదిగోండి ఈ థర్మాకోల్ బాక్సులు చిన్న చిన్న బాటిల్లో కూడా పెంచుకోవచ్చండి పాలకూర. ఇది రెడ్ గడ్డి గులాబీ అండి. ఇది గంగవాయల కూరలాగా అనిపిస్తుంది మనకి. పింక్ పింక్ కలర్ గడ్డి గులాబీ. ఊరు వెళ్ళినప్పుడు అక్కడికి నుండి తెచ్చానండి. మన దగ్గర వేరే కలర్ ఉంది, పింక్ లేదు. ఇదిగోండి ఇంకా ఈ థర్మాకోల్ బాక్స్లో చూసారా ఎంత ఎక్కువ వచ్చిందో. ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇదిగోండి ఈ టాయిలెట్ బాక్స్ ఉంది కదా, ఇది కూడా కంపోస్ట్ నింపేసి పాలకూర పెట్టాను. చిన్నది విత్తనాలు వస్తే ఇందులో వేసానండి, చాలా బాగా వస్తుంది. ఇటువైపు పుదీనా వెయ్యాలి.
ఇది ఇక్కడ టేబుల్ నిమ్మ ఉంది కదండి, పడిపోయింది కుండి. టేబుల్ నిమ్మ కూడా మార్చేయాలి అటువైపు. ఆ కుండీ చూసారా, తడికాసి పెట్టుకుంటాం కదా, అది మొత్తం చెట్టు అంతా కాయలేనండి. దగ్గర చూపించరా, ఇంకా పూత కూడా ఉంది, ఫుల్గా ఉన్నాయి కాయలు. ఇదిగోండి గుత్తులు గుత్తులుగా వచ్చాయి. ఇదిగో భలే వస్తున్నాయి ఇవి కూడా. పుదీనా అయితే కొంచెం కట్ చేద్దాము. బాక్స్లో కూడా పెంచుకోవచ్చు పుదీనా. చూసారా, ఏది వేస్ట్ కాదండి, అన్నిట్లో పెంచుకోవచ్చు మనం. ఈ మిక్సీ గిన్నెలో చూపిస్తాను మీకు ఎంత అందంగా ఉంటుందో మొక్క అయితే. ఇదిగోండి, ఇప్పుడు డల్ అయిపోయింది కానీ మార్చాలి మట్టి. మిక్సీ గిన్నె అండి ఇది. మిక్సీ గిన్నెలో కూడా పెంచుకోవచ్చు ఇలాగా. చూసారా, మట్టి కూడా ఊడొచ్చేస్తుంది. బకెట్లో ఇలా ముంచేస్తే మనం వాటర్ అయిన అవసరం లేదండి. ఎంత బాగుంది చూడండి, భలే గుబురుగా వస్తుంది. మట్టి మార్చి మళ్ళీ కొత్త మొక్క వేసుకున్నాం అనుకోండి ఇంకా బాగుంటుంది. అలాగే ఇలా అక్కడ డబ్బాలో వేసాను. అలాగే విరజాజులు అయితే విడిపోతున్నాయండి, కట్ చేసి రేపు కొయ్యాలి. మాకు మల్లెపూలు కూడా భలే పోస్తున్నాయి. ఇక్కడ ఉంది పాలకూర. ఇదిగోండి సూట్ కేసులోని అలా పప్పులోకి అయితే సరిపోద్దండి పాలకూర, వేపుకోవడానికి అయితే సరిపోదు. కానీ ఈ సూట్ కేసు కూడా కంపోస్ట్ నింపాలి. ఇది పై భాగం అండి, సూట్ కేస్ సూట్ కేసు పై భాగం. కింద భాగం నింపుకున్నాం కదా మనం, చూపిస్తాను అందులో ఏ మొక్క వేసాను. ఓకే అండి, ఇది ఇక్కడ కూడా ఉంది వాటర్ టిన్ క్యాప్. పుదీనా ఉంది ఇక్కడ, కొంచెం కట్ చేసేద్దాను. బట్టల బ్యాగ్లోని పుదీనా కూడా వేసానండి.
బట్టల బ్యాగు, సూట్ కేసు, వాటర్ టిన్లు అన్నీ వేస్ట్ కుండీలే ఉంటాయి. Idli cooker, school bag, carriage bag ఏవి వేస్ట్ చెయ్యి మనం మొక్కలు పెంచుకుంటాం అన్నమాట. ఇదిగోండి సూట్ కేసు, రండి చూపిస్తాను. బీరపాదు అయితే వేసానండి. అక్కడ ఉండేది కదా, ఇక్కడ మార్చేసాను. పాదులు ఇలా పాకించడానికి బాగుంటుంది అనేసి. ఇక్కడ బీరకాయలు ఉన్నాయి, మర్చిపోయాను. ఇది లేతగా ఉంది, వదిలేద్దాం. ఎందుకంటే ఇక్కడ ఒక బీరపాదు, రెండు పాదులు వేసాను ఈ సూట్ కేసులు అయితే. టమాటా మొక్కలు కూడా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు వేసినా రావండి టమాటాలు. మొక్క పెరిగేస్తుంది కానీ పూత రాలిపోద్ది అనమాట. మనకి నవంబర్లోనే చలికాలం వస్తుంది కదండి, నవంబర్ వచ్చేసరికి మనకి బాగా కాస్తాయి కాయలు. అంటే చలి చలి రావాలి మనకి, అప్పుడే మనకి కాయలు బాగా వస్తాయి. అక్టోబర్ లాస్ట్ వీక్లో పెట్టుకున్నాం అనుకోండి, నవంబర్ వచ్చేసరికి చలికాలం వస్తుంది కదా, టమాటాలు బాగా కాస్తాయి. ఏమో ఉంచుతున్నాను, చూద్దాము. ఒకవేళ అసలు మొక్కలు కూడా రావండి మనకి, వచ్చాయి లాస్ట్. అసలు ఈ పది రోజుల నుండి ఎండలు కాసేయండి, బేభత్సంగా కాసేయి. మొక్కలు కూడా తట్టుకోలేకపోయాయండి, మనమే తట్టుకోలేకపోయాము, అంత ఎక్కువ ఉన్నాయి ఎండలు. ఇంకా అయిపోయాయండి. ఈ గోర్చిక్కుడు చిన్న సైజ్ అండి వెరైటీ. మనం ఆన్లైన్లో ఏదో బుక్ చేస్తే వచ్చింది ఈ సీడు, కానీ చిన్నవి వస్తున్నాయి. తీసేయాలి మొక్క. మొక్క బాగానే పెరిగింది కానీ చాలా తక్కువ వస్తున్నాయి. వంకాయల్లో కాటి కలిపి పెట్టుకోవడానికి బాగుంటుంది. ఈ కూర అంత ఇష్టంగా కూడా తినర్లేండి. ఏదో పెంచాలి, అన్ని కూరగాయలు పెంచాలని వేసాను. మొన్న కోసాను కొన్ని, ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఓకే అండి, హార్వెస్ట్లు అయితే బాగానే వచ్చాయి. పాలకూర చూసారా, పప్పులోకి ఇంకా ఎక్కువైపోద్ది. ఇంత ఎక్కువ వచ్చింది చూడండి పాలకూర. అలా పప్పులోకి సరిపోద్ది, ఒక నలుగురికి అయితే పప్పులోకి సరిపోద్ది. ఇంకా మూడైతే డ్రాగన్ ఫ్రూట్స్ వస్తాయి.
బీరకాయలు ఒక నాలుగు బీరకాయలు వచ్చాయండి. వంకాయలు వంకాయలు బాగానే వచ్చాయి. అంతే అండి. పుదీనా ఇది జ్యూస్ చేసుకుని చాలా బాగుంటుంది. ఓకే అండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.